Hallelujah, hallelujah.
అందరికీ వందనాలండి. దేవదేవుడు అనుగ్రహించే గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగో నాయన, రాత్రికాల సమయం అంతా మమ్మల్ని కాపాడి తండ్రి, ఇదిగో మళ్ళీ ఉదయకాల సమయంలో నీ సన్నిధికి వచ్చి ప్రార్థించుకున్న భాగ్యం మీరు మాకు అనుగ్రహించినందుకు వందనములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, మరి ముఖ్యంగా దీనులము, ఎందుకు పనికిరానట్టి వారు, యోగ్యత లేనంటే మమ్మల్ని నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీదకి పంపించి మమ్మల్ని పరిశుద్ధులు చేసిన విధానం బట్టి వందనములు తండ్రి. అలాగే నాయన, మరి ముఖ్యంగా విదేశాల్లో స్వదేశాల్లో ఉన్న బిడ్డలు, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని, ఎక్కువ జామున వాక్య ధ్యాన పరిచయంలో ఉన్న వారిని, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తిని ఇవ్వండి నాయన. అలాగే ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వస్త్రమును, బలహీనులకు బలమును తండ్రి, సమస్తము కూడా మీరు దయచి, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం, ఆధార్యం వారికి ధైర్యమును దయచేయమని బంగారు భాగ్యం మటుకు ప్రతిమాలు అడుగుతున్నాను తండ్రి. అలాగే మరి ముఖ్యంగా నేను వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరు వారితో మాట్లాడడం, బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుని మహాకృప మన మీద ఎల్లప్పుడూ నిండుగా దయచేయుగాక. ఆమేన్. అందరూ బాగున్నారు కదా? దేవాది దేవుని మహాకృప ప్రతి రోజు కూడా మనల్ని ఆ, ఆయన సజీవమైన రెక్కల కింద మనల్ని కాపాడుతూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఏమిచ్చినా ఆయనకు మనం రుణము తీర్చలేకున్నాము. అయితే దేవుడు మనల్ని అనుక్షణము అనుదినము ఆయన కాపాడుతున్న ఈ గొప్ప విధానాన్ని బట్టి ఏమిచ్చినా ఆయన రుణం మనం తీర్చలేము. అయితే దేవుడి రోజు ఒక అద్భుతమైన మాట మనకి తెలియజేయబోతున్నారు. అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ద్వితీయోపదేశకాండానికి రెండు ఒక్కసారి దేవుడు చాలా బలమైన మాటలు మోషే గారి ద్వారా మన యెహోషువ గారికి తెలియజేస్తున్న మాటలు ఒకసారి ధ్యానిద్దాము. మోషే గారి ద్వారా యెహోషువ గారితో మాట్లాడుతున్న మాటలు. ఆ ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము, ద్వితీయోపదేశకాండము ముప్పై మూడో అధ్యాయము చాలా జాగ్రత్తగా ఈ మాటలు మనం పరిశీలన చేయగలిగితే ఎంతో ఉన్నతంగా దేవుడు మనకి తెలియజేస్తున్న మాట, క్షమించండి, ఆ ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం అండి. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటో అధ్యాయము. చాలా జాగ్రత్తగా ఈ మాటను మనం ధ్యానిద్దాము. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న గొప్ప మాట మీకు అర్థమవుతుందా? దేవుడు మనతో మాట్లాడుతున్న గొప్ప మాట. అందులో తీసారా? ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయము ఐదో వచనం నుంచి చదువుతున్నాను. ఐదో వచనం నుంచి, నేను మీకు ఆజ్ఞాపించిన దాని అంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుడి. అంటే మోషే గారు మోషే గారు యెహోషువ గారితో మాట్లాడుతున్న సందర్భం. ఎందుకు ఈ మాట చెబుతున్నాడు? ఎందుకు ఈ మాటలు ఆయన మాట్లాడుతున్నారు? ఎవరు? మోషే గారు. ఎవరితో? యెహోషువ గారితో. ఈ సందర్భం మనకు అర్థం కావాలంటే ఆ ముప్పై ఒకటో అధ్యాయం ప్రారంభ వచనం నుంచి కూడా చదువుదామండి, ఓకేనా? ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటో అధ్యాయము ప్రారంభ వచనం నుండి ఏమని రాయబడిందో చూద్దాం జాగ్రత్తగా. మోషే ఇశ్రాయేలు అందరితో ఈ మాటలు చెప్పుట చాలించి వారితో మరలా ఇట్లనెను, నేడు నేను నూట ఇరవై ఏండ్ల వాడినై ఉన్నాను, ఇక మీదట నేను వచ్చు చూ పోవచ్చు ఉండలేను, యెహోవా ఈ యొర్దాను దాటకూడదని నాతో సెలవిచ్చెను. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా దాటిపోయి ఆ జనములను నీ ఎదుట నుండకుండా నశింపచేయును. నీవు వారి దేశమును స్వాధీనపరుచుకుందువు. యెహోవా సెలవిచ్చినట్లు యెహోషువ నీ ముందుగా దాటిపోవును. యెహోవా నశింపచేసిన అమోరీయుల రాజులైన సీయోనుకును ఓగుకును వారి దేశమునకును ఏమి చేసినో ఆ ప్రకారము గానే ఈ జనములను చేసెను. అంటే మోషే గారు దేవుడిస్తానన్న కనాను దేశానికి వెళ్ళడు. దేవుడు వెళ్ళదంటాడు, నీకు వెళ్ళే హక్కు లేదు అంటాడు.
అయితే అది వేరే విషయంలో మాట్లాడుకుందాము. మరి ఇప్పుడు వెళ్ళిపోతే నాయకుడు కావాలి. ఎవరికి? ఇశ్రాయేలు ఇశ్రాయేలు ప్రజలకి నాయకుడు కావాలి. నాయకుడు అన్నవాడు చాలా చాలా యథార్థంగా ఉండాలి. నాయకుడు అన్నవాడు చాలా నీతిగా ఉండాలి. నాయకుడు అన్నవాడు దేవుని మీదే ఆధారపడాలి తప్ప మనుషుల మీద ఆధారపడడానికి వీలు లేదు. చూడండి, మోషే గారు చాలా చక్కగా వాళ్ళందరితో చెప్తున్నాడు, ఇశ్రాయేలు ప్రజలందరితో చెప్తున్నాడు, ఇదిగో నేను ఈ వాగ్దానం నది దాటి నేను రాను, రాలేను, నాకు నూట ఇరవై ఏళ్ళు అయిపోయినాయి అంటే సత్తు తగ్గిపోయిందని చెప్పట్లేదు ఆయన. దేవుడు చెప్పాడు, నువ్వు వెళ్ళవు నాయనా అని. ఆ మాట వాళ్ళకి చెబుతూ, ఇదిగో మీ ముందు యెహోషువ మిమ్మల్ని నడిపిస్తాడు ఇక ముందు అని వాళ్ళు చెప్పిన తర్వాత ఐదో వచనంగా నుంచి యెహోషువతో మాట్లాడుతున్నాడు. యెహోషువతో ధైర్యం, యెహోషువతో మాట్లాడుతూ యెహోషువ చెప్తున్న మాట చూద్దామా? ఐదో వచనం ఇప్పుడు, నేను మీకు ఆజ్ఞాపించిన దానంతటిని బట్టి నేను మీకు ఆజ్ఞాపించిన దానంతటిని బట్టి మీరు వారికి చేయకున్నట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుడి. యెహోషువతో మాట్లాడుతూ, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడవడు, నిన్నెన్నడూ ఎడబాయడు. మరి యు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, యెహోవా ఈ ప్రజల ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు నీవు వీరితో కూడా పోయి దాన్ని వారికి స్వాధీన పరచవలెను. నీ ముందర నడుచువాడు యెహోవాయే, ఆయన నీకు తోడై ఉండెను, ఆయన నిన్ను విడవడు, ఎడబాయడు, భయపడకుము, విస్మయమందుకుము, ఇశ్రాయేలందరి ఎదుట అతనితో చెప్పెను. చూడండి, ఒక నాయకుడు ఎలా ఉండాలో, నాయకుడు ఎలా ముందుకెళ్ళాలో అక్కడ మాట్లాడుతూ ఒక విషయం దేవుడు చెప్తున్నాడు, నీవు నేను చెప్పినట్లు వింటే నీకు నేను తోడై ఉంటానంటున్నాడు. నేను చెప్పినట్లు వింటే నేను నేను ముందుకు నడిపిస్తానంటున్నాడు. ఎంత గొప్ప మాట ప్రేమ దేవుని వల్ల. దేవుని మీద ఆధారపడాలి. ఇక్కడ మోషే గారు ఇక వెళ్ళరు, చనిపోతారు. చనిపోయే ముందు యెహోషువతో మాట్లాడుతున్న అద్భుతమైన మాట ఏంటంటే, నీకు దేవుడు తోడై ఉంటాడు యెహోషువ. నిజం ప్రేమ దేవుడు, ఈరోజు మనం దిగులు పడిపోతున్నాము, ప్రతి విషయానికి బాధపడుతున్నామేమో, కుటుంబ విషయాలు సరిగా ముందుకు వెళ్ళలేక బాధపడిపోతున్నామేమో, ఎన్నో ఇబ్బందులు పడుతున్నామేమో, అనారోగ్యాలేమో, ఎన్నో సమస్యలేమో, ఎన్నో ఇబ్బందులేమో, ఎన్నో ఇరుకులేమో, ఎన్నున్నా నువ్వు భయపడొద్దు. నీకు దేవుడు తోడై ఉంటాడు, దేవుడు నిన్ను నడిపిస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనం వినగలిగితే దేవుని వాక్యం మనం చెప్పేది ఏంటంటే, యెహోవా నిన్ను విడవడు, ఎడబాయడు. యెహోషువకు మోషే మాట చెప్పడం గల కారణం ఏంటంటే, యెహోషువ నమ్మకస్తుడు. యెహోషువలో నాయకత్వపు లక్షణాలు ఉన్నాయి. యెహోషువలో నెమ్మదత్వం ఉంది. యెహోషువలో యథార్థమైన గుణం ఉంది. యెహోషువలో దేవుణ్ణి ప్రేమించే ఆ యొక్క తీరుంది. దేవుని మాట జవదాటని దాటని యొక్క యోధుడిగా ఉన్నాడు. అప్పటికే మోషే అంటుంటే, నా వల్ల కాదయ్యా, నీతో నేను ఎన్ని రోజులు నడిచాను, నువ్వు తోడుగా ఉన్నావు కాబట్టి, నాకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి, నువ్వు లేకపోతే నేను ఈ ప్రజలు ఎలా పరిపాలించగలను, ఎలా నేను వాళ్ళు నడిపించగలను అన్న విషయం మీద మోషే గారితో చర్చిస్తూ ఉంటే మోషే గారితో మాట ఏంటంటే, ఆరో వచనంలో, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే అని నిన్ను విడవడు, నిన్నెన్నడు ఎడబాయడు. మరి మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి, ఏం కలిగి? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. అబ్బా, ఎంత మాట! ఈరోజు దేవుడు ఈ ఆదివారం ఉదయకాల సమయంలోనే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా కుమారుడు, నా కుమార్తె, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఉన్నావా? భయపడుతున్నావా? భయానికే భయాన్ని పుట్టించేవాడిగా తయారవ్వాలండి. మనం ఎవరు? జీవము గల దేవుని పిల్లలం. జీవము గల దేవుని పిల్లలం కనుక ఈ భూమి మీద ఎన్ని రోజులు బతుకుతామో తెలియదు, కానీ బ్రతికున్నన్నాళ్ళు దేవుని పనిలో చక్కగా దేవునిని ఆరాధించే వారిగా, దేవుని మహిమపరిచే వారిగా మన జీవితాల ముందుకి కొనసాగాలి. ప్రేమ దేవుడు వల్ల కొనసాగాలి. ఉన్నతమైన స్థానములలో దేవుణ్ణి మనం ఉన్నతంగా నిలబెట్టాలి, గొప్పవారిగా నిలబెట్టాలి. దేవుడు ఎంతో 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 అద్భుతమైన మేలులు, ఆశ్చర్యకరమైన మేలులు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు ఇంకా పిరికివాడిగా, పిరికిదానిగా దేవుని మాట చెప్పడానికి కూడా భయపడుతున్నావా? దేవుని పనిలో ముందుకు వెళ్ళడానికి భయపడుతున్నావా? ఇంకా లోకాశంలో ఉన్నావా? లోక తలంపుల్లో ఉన్నావా? లోకాన్నే ప్రేమిస్తున్నావా? దేవుణ్ణి ప్రేమించట్లేదా? దేవుడు అంటున్నాడు, ఇదిగో నిన్ను విడవను ఎడబాయను నువ్వు నా మాట వింటే. ఇక్కడ మోషే గారు యెహోషువ దగ్గర మాట ఏంటి చెప్పంటారా? ఆరో వచనంలో, ఏడవ వచనంలో మరి మోషే యెహోషువను పిలిచి, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, యెహోవా ఈ ప్రజలను ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమును నీవు వీరితో కూడా పోయి దానిని వారికి స్వాధీనపరచవలెను. బాధ్యత కలిగిన ఒక నాయకుడువు యెహోషువ, నువ్వు ఒక నాయకుడు. తర్వాత ఎనిమిదవ వచనంలో నీ ముందు నడుచు నడుచువాడు యెహోవా, నీ ముందు నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు, భయపడకము, విస్మయమునొందకము, ఇశ్రాయేలులందరి ఎదుట అతనితో చెప్పి భయపడొద్దు, నువ్వు భయపడొద్దు. నిజమే, దేవుడు మనతో మాట్లాడుతూ మాట, భయపడొద్దు. లోకంలో సమస్యలు ఉన్నాయి, లోకంలో బాధలు, లోకంలో ఇబ్బందులు, కుటుంబ ఇబ్బందులు, భయపడకు. నిన్ను విడిపించేవాడు దేవుడు, నీ ముందు నడిచేవాడు దేవుడు. నువ్వు ఎప్పుడైతే దేవుడి మీద ఆనుకున్నావో అప్పుడు దేవుడు నిన్ను ఉన్నత స్థలంలో నిలబడతాడట, ఉన్నతమైన స్థితిలో నిలబడతాడట, నీకు ఏ అపాయము రాకుండా కాపాడతాడట. వచ్చినా ధైర్యాన్ని ఇస్తాడు. అపాయం వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, నష్టం వచ్చినా దేవుడు నీకు తోడై ఉన్నాడు కాబట్టి నీకు అధైర్యమే రాదు, నీ వెంబడి ధైర్యమే ఉంటుంది. ప్రేమ దేవుడు వల్ల ఎలా ఉన్నావు? దేవుని మాట వింటున్నావా? దేవునికి నచ్చినట్టుగా చేస్తున్నావా? దేవుని నామాన్ని ఘనపరుస్తున్నావా? దేవుని నామాన్ని మహిమపరుస్తున్నావా? లేక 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 అపవాది గారి చిత్తాన్ని నెరవేర్చేవాడిగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించిన ప్రేమ దేవుని వల్ల ఇక్కడ దేవుడు ఈ రోజు మనతో మాట్లాడే మాట ఏంటంటే, ఏ దేనికి భయపడకు. ఆ రోజు మోషే గారు యెహోషువతో మాట్లాడుతున్న మాట, నిన్ను విడవడు ఎడబాయడు దేవుడు. ఈ రోజు నీతో నాతో మాట్లాడుతున్న మాట, దేవుడు నిన్ను విడవడు ఎడబాయడు. కాబట్టి ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ధైర్యంగా ఉండు, దేవుని పనిలో గొప్పగా ముందుకి కొనసాగిపో. ఈరోజు ఆదివారం, ఎక్కడున్నా నువ్వేం చేస్తున్నా, నీ టైం, నీ మందిరపు టైంకి వెళ్ళు. మందిరంలో సంఘంతో, ఆత్మతో, సత్యముతో దేవుణ్ణి ఆరాధించు. దేవుని చిత్తానుసారంగా బ్రతుకు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో. దేవుడు గొప్ప కార్యాలు ఇంకా ఆత్మీయంగా ఉన్నతంగా నేను ఎదిగింప చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? ఉంటే వెళ్ళండి, ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో గొప్పగా ముందు కొనసాగమని, దేవుడు చెప్పిన మాట వినే మాట ప్రకారంగా బ్రతుకుతామని మాటిచ్చి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో దేవా, నీ బిడ్డలమై మీ ఉండగా తండ్రి, మీరు మాకు ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉన్నారు తండ్రి. అందరి బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ దేవా, ఇదిగో నాయన మోషే గారు యెహోషువతో మాట్లాడుతూ, ఇదిగోనయ్యా నిబ్బరమైన ధైర్యంగా ఉండుము, నిన్ను దేవుడు విడవడు, ఎడబాయడు. నువ్వు ప్రజలందరినీ కూడా వారికి ఇస్తానన్న ఆ యొక్క కనాను దేశానికి నడిపించి నువ్వు నాయకుడు, భయపడకు, నీకు దేవుడు తోడై ఉన్నాడు. ఈరోజు మనతో కూడా మాట్లాడుతున్నాడు దేవుడు. వాక్యం వింటున్న వారితో మాట్లాడుతున్నాడు దేవుడు. నువ్వు భయపడకు, నీకు నీ తోడై ఉన్నా, నేను విడవను, ఎడబాయను. కాబట్టి ఆ యొక్క మాటలు మాకు తెలియజేసిన విధానం బట్టి మీ స్తుతులు స్తోత్రములు తెలియజేసుకుంటూ ఈ మాటలు పిల్లలు విని విడిచిపెట్టకుండా విన్న మాట ప్రకారం ధైర్యంగా బ్రతికే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వరకు నీ నామముని ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. అయ్యా, ఈరోజు ఆదివారం కనుక అందరూ కూడా త్వరగా మీ యొక్క మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించండి. అలాగే విదేశాల్లో ఉన్న వారు కూడా మీకు వీలైనప్పుడు సమయంలో ప్రార్థన చేయండి, మోకరించిన ప్రార్థన చేయండి, దేవునితో కొన్ని పాటలు పాడుకోండి. దేవుని నామాన్ని కనపరిచిన దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.